ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఎర్రగడ్డ మార్కెట్కి అయితే వచ్చాము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఏమేమి ఉంటాయి, ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఎంతెంత రేటు ఉంటాయి అనేది మీకు ఇప్పుడు నేను చూపెడతా. చాలా అంటే చాలా తక్కువ రేటుకు ఉంటాయి. ప్రతి సండే ఇక్కడ మార్కెట్ జరుగుతుంది. మీకు నాకు కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉంటాయి అనేది నేను ఇప్పుడు మీకు చూపెడతాను. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఇవి బొమ్మలు చూడండి. మీకు నాకు కావాలి అనుకుంటే గినంగా ఎర్రగడ్డ మార్కెట్లో ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా బాగున్నాయో. కృష్ణుని బొమ్మ కూడా ఉంది. చూస్తున్నారు కదా ఎన్ని రకాలుగా ఉన్నాయో. చాలా అంటే చాలా తక్కువ రేటుకే ఇస్తారు. మీకు నాకు కావాలి అనుకుంటే ప్రతి సండే ఎర్రగడ్డ మార్కెట్లో ఉంటాయి, వచ్చి తీసుకోండి. సెకండ్ హ్యాండ్ టైర్స్ కావాలంటే కూడా ఇక్కడ మన ఎర్రగడ్డ మార్కెట్లో దొరుకుతాయి. చూడండి ఎన్ని టైర్స్ ఉన్నాయో.
నీ ఫోన్ చూపెట్టు ఒకసారి. నీ ఫోన్ చూపెట్టరా.
వన్ వన్ ప్లస్ ఇస్తాడు అన్న, వన్ ప్లస్.
చూపెట్టు.
చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎన్ని సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ ఉన్నాయో. మీకు గిన ఏ వస్తువు కావాలి అనుకున్నా కానీ ఇక్కడికి రావచ్చు, వచ్చి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. చూడండి ఎన్ని ఐటమ్ ఏదైనా కానీ దొరుకుతుంది ఇక్కడ. ప్రతి ఒక్కటి ఏ పార్ట్ కావాలన్నా ఏ వస్తువు కావాలన్నా ఇక్కడ మన ఎర్రగడ్డ సంతలో అయితే కంపల్సరీ దొరుకుతుంది, వచ్చి తీసుకోండి.